భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనుల పురోగతిని పరిశీలించిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, కొండపల్లి శ్రీనివాస్ పర్యటన, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల నిర్వహణ తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామకృష్ణ. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి గోదావరి నదీ జలాలతో ఉత్తరాంధ్రను సస్యశ్యామలం చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. Polavaram left main canal June నాటికి పూర్తి చేసి గోదావరి నుంచి వంశధార వరకు అనుసంధానం చేయడం ద్వారా ఉత్తరాంధ్రకు సాగునీరు అందిస్తామన్నారు. అందుకోసం ఈ ఏడాది బడ్జెట్లో 6,500 కోట్ల రూపాయలను కేటాయించినట్లు తెలిపారు. విజయనగరం జిల్లా పర్యటనకు వచ్చిన ఆయన తారకరామ తీర్థసాగర్ బ్యారేజీని సందర్శించారు. ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జలవనరుల శాఖ అధికారులతో జిల్లాలోని సూక్ష్మ, మధ్యతరహా, భారీ ప్రాజెక్టులపై సమీక్షించారు. తారకరామ పనులు 90% వరకు పూర్తయ్యాయని, ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే విజయనగరం పట్టణానికి తాగునీరు, భోగాపురం విమానాశ్రయానికి నీటి సరఫరాకు అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి సుమారు 807 కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశామన్నారు. ఇళ్లు, కార్యాలయాలు, వాణిజ్య వ్యాపార సంస్థల్లో పాడైన ఎలక్ట్రానిక్ పరికరాలు, వస్తువులను శాస్త్రీయ పద్ధతుల్లో తొలగించడం ఎంతో ముఖ్యమని ఉత్తరాంధ్ర జిల్లాల ప్రత్యేక అధికారి, రాష్ట్ర వ్యవసాయ ఉద్యాన శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ అన్నారు. ఈ వ్యర్థాలను సరైన రీతిలో తొలగించకపోతే వాటి నుంచి వెలువడే రసాయనాలు పిల్లలు, గర్భిణులకు ఎంతో ప్రమాదకరంగా పరిణమిస్తాయని చెప్పారు. విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈ వ్యర్థాలపై జిల్లా కేంద్రంలో నిర్వహించిన ర్యాలీలో జోనల్ ప్రత్యేక అధికారి B Rajasekhar, collector doctor BR Ambedkar పాల్గొన్నారు. పైడితల్లి అమ్మవారి ఆలయం నుంచి కోట వరకు నిర్వహించిన ర్యాలీలో విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారితో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కోట వద్ద ఏర్పాటు చేసిన ఈ వ్యర్థాల సేకరణ కౌంటర్ను పరిశీలించారు. మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడి జిల్లా పరిషత్ పాఠశాలలో ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, సంయుక్త కలెక్టర్ ఎస్ సేతుమాధవన్తో కలిసి మొక్కలు నాటారు. ర్యాలీలో పాల్గొని అక్కడ ఏర్పాటు చేసిన ఈ వ్యర్థాల సేకరణ కేంద్రాన్ని పరిశీలించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని జూన్ 2026 నాటికే ప్రారంభించనున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విమానాశ్రయ పనులు 71% పూర్తయ్యాయని చెప్పారు. రన్వే 97%, టాక్సీవే 92%, టెర్మినల్ బిల్డింగ్ 60%, ఏటీసీ టవర్ 72%, యాన్సిలరీ భవనాలు 43%, మెయిన్ అప్రోచ్ రహదారుల పనులు 37% పూర్తయ్యాయని వివరించారు. జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అతి అధునాతన ముంబయి, నోయిడా, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాలతో దేశం రూపురేఖలు మారనున్నాయని చెప్పారు.
భోగాపురం విమానాశ్రయం ఏర్పాటుపై సర్వత్రా ఆసక్తి నెలకొందని, భవిష్యత్తులో అన్ని రకాల సదుపాయాలతో విమానాశ్రయం నిర్మిస్తున్నామని తెలిపారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని దేశంలో అతిపెద్ద రన్వే 3.8 కిలోమీటర్ల మేర నిర్మాణం చేపడుతున్నామన్నారు. స్థానికంగానే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఎయిర్పోర్ట్, ఇతర ఎకనామిక్ కార్యక్రమాలను, వ్యాపారాభివృద్ధికి అవసరమైన శిక్షణలను ఇచ్చి తద్వారా ఉపాధి అవకాశాలను పెంచడానికి కృషి చేస్తామని చెప్పారు. అనకాపల్లి ఆనందపురం బైపాస్ రహదారిని భోగాపురం విమానాశ్రయానికి సరైన విధంగా కనెక్ట్ చేస్తామని తెలిపారు. భూములిచ్చిన రైతులు నష్టపోకుండా చూస్తామని, సర్వీస్ రోడ్డు సమస్యను కూడా ముఖ్యమంత్రితో మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. ఈ వేసవిని దృష్టిలో పెట్టుకుని తాగునీటి సమస్య ఎక్కడా తలెత్తకుండా తగిన చర్యలు తీసుకున్నట్లు రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. గ్రామాల అభివృద్ధికి, పంచాయతీల బలోపేతానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పారు. సాగునీరు, తాగునీరు సరఫరా చేయడానికి పూర్తిస్థాయిలో నిధులు కేటాయించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడారు. తాగునీరు, పింఛన్లు, విద్యుత్, ఉపాధి హామీ, వైద్య ఆరోగ్యం, గృహ నిర్మాణం తదితర అంశాలపై సమీక్ష చేపట్టారు. జిల్లాలో ఉపాధి హామీ నిధులతో అభివృద్ధి చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నట్లు మంత్రి వివరించారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అర్హులైన అందరికీ ఇవ్వాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు నిర్దేశించిన విధంగా జిల్లాలో 15% వృద్ధి రేటు సాధించేందుకు గ్రామస్థాయి ప్రణాళికలు రూపొందించుకుని వాటిని సాధించే దిశగా చర్యలు చేపట్టడం అవసరమని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉన్న వనరులు, స్థానిక పరిస్థితుల ఆధారంగా ఈ ప్రణాళికలు రూపొందించిన బాధ్యత గ్రామస్థాయిలో పనిచేసే సిబ్బందిపై ఉందన్నారు. వృద్ధి రేటు, తలసరి ఆదాయం, జీవీఏ తదితర అంశాలపై అవగాహన కల్పించి గ్రామస్థాయి ప్రణాళికల తయారీలో సన్నద్ధం చేసే చర్యల్లో భాగంగా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి అధికారులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు విజయనగరం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రామకృష్ణ, విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.